Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ, చాలా రోజులుగా నీ దగ్గర చెప్పాల్సింది చెప్పడానికి నీ బాబాను వచ్చాను. నీకు అతిపెద్ద ఆశ తప్పకుండా నెరవేరబోతుంది, ఇప్పుడే విను అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశం తీసుకొచ్చారు. ఆ సందేశం ఏంటి అని బాబాగారి మాటల్లోనే విందామా? బిడ్డ, నీకైనది కావాలన్నా, నీ ఆశ తీరాలన్నా, నీ అతి పెద్ద కోరిక తీరాలని నాకు ఉంది. ఆ ఆశ తీర్చే నీ దగ్గర మాట్లాడటానికే ఎక్కువసేపు ఎదురు చూస్తున్నాను. ఆలస్యం చేయకుండా విను. కొన్ని క్షణాలలో నీ కష్టాలు, బాధల బాధలు అన్నీ తీరిపోయి ఆనందం కలిగేలా తీయటి సంతోషమైన వార్త చెబుతాను. నీ ఆశలన్నీ నెరవేరేలా చేసి నీకు అతి పెద్ద విధంగా ఆశపడ్డ విధంగా నీ జీవితం ఉంటుంది. నువ్వు ఆశపడ్డ విధంగా జరిగేలా చేసి నువ్వు కోరింది, నీ ఆశపడింది నెరవేర్చి నీకు ఆనందాన్ని రెట్టింపు చేస్తాను. అంతకుముందు ఒక్క విషయం నేను చెప్తాను, జాగ్రత్తగా విను, గుర్తుంచుకో. నీ జీవితంలో అన్ని విషయాలు సరైపోతున్నాయి అన్నది నిజం. నువ్వు చేసే పనుల్లో కొద్దిగా జాగ్రత్తగా ఉంటే చాలు. ఏ నిర్ణయం తీసుకోవాలన్నా ఒకటికి రెండు సార్లు ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. అందులో వచ్చే సమస్యలను తప్పించుకోవచ్చు అప్పుడే. దిగులు అనేది మురికి నీటిలో మునగటంతో సమానం. తెలివిగా ఆ సమస్య నుంచి పోరాడి బయటపడేదే తెలివైన వాళ్ళ లక్షణం. మంచి నీటిలో స్నానం చేయడంతో సమానం అదే తల్లి. అందువల్ల దాని గురించి ఆలోచించిన నిన్ను నీ కోసం బాధ పెట్టుకోకుండా దాని నుంచి బయటపడటం ఆలోచించు. నీ సొంత ఆలోచనతో ఆలోచించు. ఆలోచించి నిర్ణయం తీసుకో. నీకు ప్రతి విషయంలో మంచి దారిని చూపించడానికి నీ బాబా ఉన్నాను. అప్పుడు ఎవరి దగ్గర నువ్వు ఓడిపోకూడదు. నా మీద భక్తిగా ఉన్న నీకు ఏ ఆపద రానివ్వను తల్లి. నీ ఆశలన్నీ నెరవేరుతాయి. నీ ఆశలు తీరాయంటే అందుకు చాలా పనులు చేయాల్సి ఉంటుంది. అందుకే ఇప్పుడు నీకు ప్రస్తుతం ఆలస్యమవుతుందని నీకు తెలియపరుస్తున్నాను. నీకు అనుకూలంగా నీ ఆశలు నెరవేరేందుకు నీ దగ్గరికే వచ్చాను. అంతా మంచే జరుగుతుందని నమ్ము. ఆశ అనే విత్తనానికి నీరు పోసినప్పుడు అది పెరిగి పెద్దదై పేరాశ అనే చెట్టు నీ దుఃఖానికి కారణం అవుతుంది. అందువల్ల ఆశపడ్డదాన్ని ఒకటికి రెండుసార్లు ఆలోచించి ఆశపడు. ఆశ ఇష్టంగా సరిగ్గా ఉన్నాయా అంటే తప్పకుండా నెరవేరుస్తాను. ఎవరి వస్తువులకు ఆశపడకుండా, ఎవరి కష్టం ఎవరికి కష్టం కలగకుండా న్యాయమైన నీ కోరికల పక్షాన తప్పకుండా నేనుంటాను. నీకైనది రాసినప్పుడు, నీకోసం ఎత్తిపెట్టినప్పుడు కొద్దిగా ఆలస్యమైనా నీకే రాకుండా ఎలా ఉంటుంది? తప్పకుండా నీకు వస్తుంది.
నువ్వు చేసే మంచి పనులన్నిటికీ ఫలితం ఉంటుంది. చెడు అనేది అస్సలు తలవద్దు. తప్పకుండా నీకు భవిష్యత్ అనేది చాలా మంచిగా ఉంటుందమ్మా. ప్రశాంతంగా జీవించవచ్చు. అదే అన్యాయం అధర్మం వైపు కాలుమోపావంటో నీకు నిద్రలేని రాత్రులు, నరకం చూడాల్సి ఉంటుంది. అన్ని సందర్భాలలో అందరికీ మంచి కోరుకునేటప్పుడు నీకు మంచే జరుగుతుంది తప్ప చెడు జరగదు. మంచిని చేయడం అలవాటు చేసుకో. మంచి చేయకపోయినా పర్లేదు, కానీ చెడు మాత్రం కల్లో కూడా తలవకు. సాయం చేయకపోయినా పర్వాలేదు, కానీ ఎవరికి అపకారం చేయకు బిడ్డ. ఇప్పటి వరకు నీ జీవితాన్ని నువ్వు ఎలా మలుచుకున్నా సరే ఇకపైన నీకు రాబోయేదంతా కూడా మంచిగానే ఉంటుంది. అందులో మంచి చేసినా చెడు చేసినా సరే ఈ నీకు జరగబోయే జీవితం నీకు నచ్చినట్లు జీవించు. నీ ఆలోచనల బట్టే నీ జీవితం ఉంటుంది అనే మనపక్వానికి నువ్వు వచ్చేసావు. నీ పనులు మంచిగా న్యాయబద్ధంగా ఉంటాయంటే గెలుపు నిన్ను వరించక చేరుతుంది, వరించక ఏం చేస్తుంది? తప్పక నీకు విజయం ప్రాప్తిస్తుంది. ఇప్పుడు నీకు జరిగిన పాఠాలను బట్టి మంచిగా జీవించేందుకు ప్రయత్నించు. అన్ని విషయాలు నీకు అనుకూలంగా జరిగేటట్లు నేను ఏర్పాటు ఏర్పాటు చేస్తాను. ఇతరులకు నువ్వు చేసే మంచి చిన్నదైనా పెద్దదైనా నీకు పుణ్యాన్ని మాత్రమే చేరుస్తుంది. నీకు చేసిన సాయం మరువద్దు, నువ్వు చేసిన సాయం గుర్తుంచుకోవద్దు. ఈ ఒక్క జీవితాన్ని జీవిత జ్ఞానం తెలుసుకున్నావంటే నువ్వు జీవితంలో గెలవడం, జీవితాంతం సంతోషంగా ఉండడం ఎవ్వరు కూడా తప్పించలేరు. బిడ్డా, ఈ sai నీ దగ్గర నీ సమస్యలు చిక్కులకు అన్నిటికీ కూడా ముగింపు అనేది ఇచ్చేస్తున్నాను. నీ జీవితం ఇక మీద తొలకరి జల్లువలే చల్లగా ప్రశాంతంగా ఉంటుంది. నమ్మకంతో ఉండు, అంతా మంచే జరుగుతుంది. దీనికి మించి నీ sai నీతోనే ఉన్నాను కదా. నా చేయి పట్టి నిన్ను నేను ఎప్పుడూ వదలను. ఈ sai తండ్రి ఇకపై నీకు నీకు కన్నీరు పెట్టకుండా చూసుకుంటాను. ఈరోజు ప్రశాంతంగా నిద్రించు. కొత్త ఉత్సాహం రేపు నీకు మంచి శుభగడియలుగా మొదలవుతుంది. ఈ sai నీతో ఉండగా నీకు భయం ఎందుకు చెప్పు. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.